మొదట సంఘం ఏ రీతిగా ఏర్పరచబడ్డది అంటే, యేసు ప్రభులు వారితో 3.5 సంవత్సరం శిష్యులు ఉన్నారు. యేసు ప్రభులు వారు చనిపోయి తిరిగి లేచారు. లేచిన తర్వాత శిష్యులు యేసు ప్రభుల వారిని అప్పుడప్పుడు కలిశారు. ప్రభువే వచ్చి వారిని కలుస్తూ అనేక మందితో మాట్లాడుతూ అనేక ప్రాంతాల్లో ఆయన కనిపిస్తూ వచ్చాడు. అయితే ప్రభులు వారు ఆరోహణుడయ్యే ఆ దినం వచ్చేది. ఒలీవల కొండ దగ్గర యేసు ప్రభుల వారు ఆరోహణుడై వెళుతూ ఉన్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని ఉద్దేశ్యం ఆ ఒలీవల మనబడే ఆ పర్వతం దగ్గరికి వెళ్ళాడు. వెళితే శిష్యులు గలిలయులు ఆయన వెంబడిస్తూ వెళ్ళారు. యేసు ప్రభుల వారు ఆరోహణుడై వెళ్తూ ఉన్నాడు. అప్పుడు వీళ్ళందరూ చూస్తూ ఉంటే ప్రభు చెప్పాడు, కలవరపడకండి, మీరు యెరూషలేముకు వెళ్ళి కనిపెట్టండి, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తుంది, మీరు శక్తి పొందుకుంటారు. మీరు శక్తి పొందిన తర్వాత యెరూషలేములో, యూదయాలో, సమరయాలో, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని చెప్పాడు. వాళ్ళు ఏం చేశారంటే, ప్రభువు మాట విని అందరూ బయలుదేరి యెరూషలేం పట్టణానికి వెళ్ళారు. ఆ రోజున 120 మంది ఆ యెరూషలేము పట్టణంలో మేడగది మీద కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభు చెప్పిన మాటకు విధేయత చూపెట్టి రోజులు 10 రోజులు వారు ఏక మనసుతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళొస్తాను, ఇక్కడికి వెళ్ళొస్తానని లేదు. 10 రోజులు ఆ మేడగది మీద ఉండి ప్రార్థన చేస్తూ వచ్చారు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ప్రభులు వారు ఆరోహణమై వెళ్ళేటప్పుడు ఆయన చెప్పిన మాట వీళ్ళు వినడమే కాదు, ప్రభు ఆరోహణుడై వెళుతూ ఉంటే ఇద్దరు దేవదూతలు క్రిందికి దిగుతూ వాళ్ళు చెప్పారు, గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? ఇప్పుడు ఈయన ఏ రీతిగా వెళుతున్నాడో అదే రీతిగా తిరిగి వస్తాడు అని చెప్పాడు. యేసు ప్రభులు వారు తిరిగి వస్తారు, నమ్మండి, ఆయన తిరిగి వస్తాడు. అయితే ఆయన ఆరోహణమై వెళ్ళేటప్పుడు వారితో చెప్పిన మాట యెరూషలేములో కనిపెట్టమంటే మేడగది మీద వారు 10 రోజులు ఏకధాటిగా ప్రార్థన చేశారు. 10వ రోజున ఒక బలమైన గాలి వీచినది అని బైబిల్ సెలవిస్తుంది.
గాలి వీచిందంటే మనకు అర్థమవుతుంది, బలమైన గాలి వీచింది అని అంటాది. బలమైన గాలి అంటే ఒక బలవంతుడు ఆ గాలిని పంపాడు లేక ఊదాడు అని దాని అర్థం. ఆ బలమైన గాలి ఎందుకు వీచింది అంటే చూడండి, బలమైన వాడు ఎవరంటే యేసు ప్రభుల వారు. యెషయా ప్రవక్త చెప్తాడు, యేసు ప్రభుల వారు ఇంకా పుట్టలేదు. యేసు ప్రభుల వారి కంటే 700 సంవత్సరాలకు ముందు ప్రవక్త యెషయా అంటాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని చెప్పాడు. నా యేసు ప్రభుల వారిని బలవంతుడైన దేవుడు అని చెప్పాడు. యేసు ప్రభుల వారే వారి మీద గాలి ఊదాడు. ఆయన గాలి ఊదితే ఏం జరుగుతుంది? మొట్టమొదట దేవుడు నేల మంటితో తమ పోలికలో తమ స్వరూపంలో ఒక నరుని చేశాడు. చేసి వాని నాసికలో జీవవాయువును ఊదినప్పుడు వాడు జీవించు ఆత్మ అయ్యను అని వాక్యం సెలవిస్తాది. మట్టిపోయి ఆత్మస్వరూపిగా ఆ వ్యక్తి మారాడు. దేవుని గాలికి, దేవుని యొక్క శ్వాసమునకు అంత శక్తి ఉంది. అందుకని యెరూషలేములో ఆ ప్రార్థిస్తున్నటువంటి వ్యక్తుల మీద గాలి ఊదినప్పుడు ఇంతవరకు వారిలో ఉన్న చెడంతా కూడా తొలగిపోయాది. ఆ మట్టిలో అంటే శారీరకమైనటువంటి స్వభావాలన్నీ పోయాయి. పేతురు ప్రభువుని అన్నాడు కదా, అస్సలు ఈయనెవరో నాకు తెలియదండి అని ముమ్మారు అబద్ధము చెప్పాడు. తోమా కూడా అనుమానించాడు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క బలహీనత ఉంది. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి పొందాలంటే శరీర సంబంధమైన బలహీనతలన్నీ కూడా మనలో నుండి పోవాలి. మనలో ఉండే కోపం కానీ, మనలో ఉండే అబద్ధాలు కానీ, మనలో ఉండే అన్యాయము కానీ, మనలో ఉండే అక్రమాలు, అరాచకాలు అన్నీ పోవాలి. అవన్నీ కూడా ప్రార్థన అనంతరమే జరుగుతుంది. దేవుడు ఆ బలమైన గాలి వీచిన తర్వాత వారిలో శరీర సంబంధమైన క్రియలన్నీ కొట్టివేయబడ్డాయి. దేవుని ఆత్మ అప్పుడు వారి మీదికి వచ్చేది.
ఆత్మ వారి మీదకి వచ్చేటప్పుడు ఆ పరిశుద్ధాత్మ అగ్ని నాలుకలుగా క్రిందికి దిగాది. ఒక్కొక్కరి మీద ఆత్మ దిగింది. ఆ దిగినప్పుడు ఆ ఆత్మ చేత వారు నింపబడి వెంటనే భాషలతో మాట్లాడడం ప్రారంభించారు. అన్ని భాషలతో మాట్లాడడం వారు ప్రారంభించారు. దాదాపు యెరూషలేములో పండుగ జరుగుతూ ఉంది. 18 ప్రాంతాల వారు వచ్చారు. ఆ మేడగదిలో పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు భాషలతో మాట్లాడుతూ ఉంటే అందరికీ ఆశ్చర్యం అనిపించాది. ఏదో ఆ మేడ మీద వింత జరుగుతుందని వచ్చి చూసి అంటున్నారు. ప్రొద్దు పుట్టి జామైనా కాలేదు, వీరు త్రాగి మత్తులైపోయారే అని అనుకున్నారు. వారు వాస్తవానికి త్రాగి మత్తులు కాదు, దేవుని ఆత్మచేత నింపబడి భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత జనమంతా పోగైన తరువాత 11గురిలో ఒక్కడైన పేతురు లేచి నిలబడి ఆ ప్రజలకు బోధించడం ప్రారంభించాడు. యేసు ఎవరని, యేసు ప్రభుల వారు ఎందుకు ఆ రీతిగా సిలువ వేయబడ్డాడని, ఆయన మూడవ దినాన తిరిగి ఎందుకు లేచాడు, 40వ రోజున పునరుద్ధానుడై ఎందుకు పరలోకానికి వెళ్ళాడు, ఆయన తిరిగి వస్తాడు, ఈ వివరణ అంతా కూడా పేతురు వారికి బోధించాడు. ఆ మాటలు వింటుంటే ఆ యెరూషలేము వారందరూ కూడా, ఆ యెరూషలేముకు వచ్చిన వాళ్ళందరూ కూడా హృదయాలు నొచ్చుకున్నాయి. అయ్యో, మేమెంత పని చేశాం, రాబోయే మెస్సయ్య ఎవరో అనుకున్నాం, రాబోయే మెస్సయ్య ఈయనే, యూదులకు రాజుగా పుట్టినవాడు ఇతడే అని వారి హృదయాలు గుచ్చుకున్నాయి. అప్పుడు పేతురుని అడిగారు, అపోస్తలుని అడిగారు, సార్ మేము చాలా మిస్టేక్ చేశాం, చాలా పొరపాటు చేశాం, మా అజ్ఞానం చాలా గొప్పది, మా ముందున్నటువంటి మెస్సయ్యని మేము కొరడాలతో కొట్టించాం, ఆయన్ను సిలువ వేయండి, సిలువ వేయండి అని గట్టిగా నినాదాలు చేశాం, మా పాపం చాలా గొప్పది, దయచేసి మేమేం చేయాలి, మేమేం చేయాలని అపోస్తలుల్ని అడిగారు. అప్పుడు అపోస్తలులు అన్నారు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వారు యేసుక్రీస్తు నామాన బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరం పొందుకుంటారు. మాలాగా మీరు కూడా పరిశుద్ధాత్మ అనే వరం పొందుకుంటారు. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. అపోస్తలుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన యందును ఎడతెగకుండా ఉండండి అని చెప్పారు. ఆ రోజున ఆ బోధ విన్నటువంటి వారు 3000 మంది. ఆ 3000 మంది సంఘంగా కూడుకొన్నారు. ఆ రీతిగా సంఘం ప్రారంభమయ్యాది. దయచేసి గమనించాలి. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి. చాలా మంది దైవ సేవకులు ఈ స్థలంలో ఉన్నారు. దైవ సేవకులారా, మీరు ఏర్పాటు చేసుకున్న సంఘం ఈ రీతిగా ఏర్పరచబడ్డదా? లేకపోతే ఏదో సిద్ధాంతం, ఏదో ఆచారాలు, ఏదో సాంప్రదాయాలు వాటితో ఏర్పరచబడ్డదా? ఆలోచన చేయండి. యేసు ప్రభు ఆరోహణం అవుతున్నప్పుడు మీరు వెళ్ళి యెరూషలేములో కనిపెట్టండి అన్నారు. మొదటిది, వారు దేవుని మాట విన్నారు. యెరూషలేముకు వచ్చిన తర్వాత ప్రార్థన చేశారు. 10 రోజులు ప్రార్థన చేశారు. మూడవది, పరిశుద్ధాత్మ పొందారు. ఆత్మ పొందిన తరువాత వచ్చిన ప్రజలకు బోధించారు. ఆ బోధ విన్న ప్రజలకు ఉపదేశం చేశారు. ఆ ఉపదేశం విన్న బిడ్డలు బాప్తీసాలు తీసుకున్నారు. 6 కార్యాలు. ఈ రీతిగా సంఘం ఏర్పడిందా? ఆలోచన చేయండి. మన ఇష్టానుసారంగా సంఘాలు మనం కడితే ఒకవేళ మీకు నచ్చచ్చు, మీ సంఘంలో ఉన్న బిడ్డలకు నచ్చచ్చు, దేవునికి నచ్చదు. దయచేసి వినాలి. చాలా సంఘాలు ఇప్పటికే దయ్యం చేతిలోకి వెళ్ళిపోయాయి, దేవుని చేతుల్లో లేవు. పేరు దేవుంది, పని అంతా దయ్యానిది. ఒకటి సిగరెట్ తాగి చర్చిలోకి వెళ్ళి ఇట్లా పాట పాడతాడు, పరిశుద్ధ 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 ప్రభువా అంటాడు. వీడు సిగరెట్ తాగి లోపలికి పోయి పరిశుద్ధ అంటాడు. ఏంటి, వాడిని ఎవరు తాగద్దని చెప్పలేరా? ఒకడు సారాయి తాగి పుల్పీటి మీదకి వెళ్ళిపోయి ఆ సంఘానికి ప్రకటనలు చేస్తాడు. వాడు తాగిపోకూడదని ఎవరు చెప్పరా? వానికి అర్థం కాదా? ఎందుకు అట్లా చేస్తున్నారు? దయచేసి వినాలి.
ఆ రీతిగా చేయటానికి గల కారణం, సంఘం ఈ రోజున దేవుని చేతుల్లో లేదు, దయ్యపు చేతుల్లోకి వెళ్ళిపోయాయి, దేవుని చేతుల్లో లేవు. చాలా మంది దైవ సేవకులు చక్కటి ఉపదేశం చేయాల్సింది డబ్బు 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 అని మాట్లాడుతూ ఉంటారు. సంఘంలో వచ్చేటటువంటి బిడ్డలకు వాక్యం చెప్పాలి, అది మానేసి డబ్బు కావాలి, దానికి కావాలి, ఆ స్థలం కొనాలి, ఈ స్థలం కొనాలి అంటారు. యేసు ప్రభు స్థలాలు కొనమని ఎక్కడా చెప్పలేదు, భవనాలు కట్టమని ఎక్కడా చెప్పలేదు. ప్రభు సువార్త మాత్రమే చెప్పమని చెప్పాడు. అది మానేసి ఏవేవో చెప్తూ ఉన్నాం. దానర్థము సంఘములో ప్రభు ఉండాల్సింది, ప్రభుకి స్థానం లేదు, దయ్యానికి చోటైపోయాది. ఇప్పుడు అపోస్తుల కార్యాల్లో సంఘాన్ని గురించి చాలా చక్కగా చెప్తూ వచ్చారు. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 8వ వచనంలో ఈ రీతిగా రాయబడింది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారని చెప్పాడు. సార్, నన్ను వినాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది, పరిశుద్ధాత్మ సంఘంలోకి రావాలి. మొదట పరిశుద్ధాత్మ సంఘంలో ఉంటే మీరు శక్తి పొందుకుంటారు. శక్తి పొందుకుంటే మీరు నాకు సాక్షులుగా ఉంటారని చెప్పారు. ఎక్కడెక్కడ సాక్షులుగా ఉంటాము అంటే బైబిల్లో ఈ రీతిగా చెప్పబడింది, యెరూషలేములో, యూదయాలో, సమరయాలో, భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారని చెప్పాడు. సంఘంలో ఉండే ప్రతి బిడ్డ ఒక చక్కటి సాక్ష్య జీవితం కలిగి ఉండాలి.